బంగారం షాపులు, ఏటీఎంలను దోచుకునే అంతర్రాష్ట్ర దొంగల ముఠా సభ్యులను నిజామాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోధన్లో గత నెల 21న రెండు బంగారం షాపుల్లో చోరీకి పాల్పడిన ఇద్దరిని అరెస్టు చేసినట్లు సిపి సాయి చైతన్య వెల్లడించారు. నాందేడ్కు చెందిన నలుగురు పట్టణంలోని రెండు దుకాణాల్లో 35 తులాల బంగారం, 15 కేజీల వెండిని దోచుకెళ్లినట్లు చెప్పారు. బాధితుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టామన్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. వారి నుంచి దాదాపుగా 14 తులాల బంగారం, 6 కేజీల వెండి, రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు సిపి సాయి చైతన్య మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ బోధన్ పోలీసులు ఒక షట్టర్ లిఫ్టింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. విషయానికి వస్తే 21వ తారీఖున బోధన్లో ఒక గ్యాంగ్ షట్టర్ లిఫ్టింగ్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బంగారు దుకాణాల్లో, రెండు బంగారు దుకాణాల్లో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఇవాళ ఒక ఆచన్పల్లి ఏరియాలో, ఇవాళ ఆచన్పల్లి బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ చేస్తుంటే ఒక వెహికల్ అనుమానాస్పదంగా MH 26 CC 868906 అనే వెహికల్లో కొంచెం.